Hi viewers, Gudivada Amarnath maybe ఇతను అసలు చదువుకున్నట్టు కూడా నాకు అర్థం కావట్లా. గతంలో కోడి ఇప్పుడే గుడ్డు పెట్టింది, ఆ గుడ్డు పొదగాలి ఎదగాలి అని అతను చెప్పినటువంటి పిల్ల కబుర్లు, ఆ తర్వాత ఇన్ని లక్షల కోట్లు ఏమంటారు ఎంఓలు కుదుర్చుకున్నామని చెప్పి కంపెనీలు ఏం వచ్చా తెలుసా అధ్యక్ష అని చెప్పేసి చాలా గర్వంగా మామిడి తాండ్ర, దాన్ని ఏదో అంటారు పూతరేకులు, ఇట్లాంటి పావల రూపాయికి సంబంధించి వాడిని తక్కువ చేయట్లా. అంటే పెద్ద పెద్ద కంపెనీలు అన్నప్పుడు ఈ కంపెనీలు ఏంటారు బాబు అన్నట్టుగా అంటున్నాను అంతే. ఓకే, ఇవి చెప్పి గొప్పగా చెప్తూ ఆ తర్వాత ఈయన చేసిన హడావుడి మామూలుగా లేదన్నమాట. ఆయనకు అనకాపల్లి నుంచి టికెట్ ఇవ్వకపోతే నా జీవితం జగన్కే అంకితం, నా జీవితం ఎలా ఏంటి అనేది జగన్ డిసైడ్ చేస్తాడు ఓవర్ యాక్షన్ చేసి గాజువాక టికెట్ తీసుకున్నాడు. రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో పల్లా శ్రీనివాసరావు గెలిచేలాగా ఈ మహానుభావుడు చేశాడు. ఇప్పుడు మరల ఏమంటున్నాడండి వచ్చి, ఈ ఋషికొండలో ఉన్న ప్యాలెస్లు, ఆ బిల్డింగ్లు ప్రధాని వస్తే రాష్ట్రపతి వస్తే వాళ్ళు ఉండటం కోసం కట్టించును అంటాడా? సిగ్గుందా వీళ్ళకి? అసలు ఏమాత్రం విచక్షణ జ్ఞానం అనేది ఉందా? గతంలో వీళ్ళే క్లియర్గా ఒక రోజే కానీ ఒక బొత్స సత్యనారాయణ, ఒక గుడివాడ అమర్నాథ్ వీళ్ళే మాట్లాడున్నారు. ఏమని? టూరిజం బిల్డింగ్లను ఒకసారి ఏదో ముగ్గురు సభ్యుల కమిటీ ఏదో వేశారని, వైజాగ్ రాజధానిగా చేసి ఋషికొండే అత్యుత్తమం జగన్మోహన్ రెడ్డికి అని చెప్పేసి హడావుడి చేశారు వీళ్ళే. అవును, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉంటా నీకు ఇబ్బంది ఏంటి అని చెప్పేసి వీళ్ళే. తిరుపతిలో వెంకన్నకి గుడి కట్టలేదా? ఏ కొండే కదా, కొండ మీద కట్టారు కదా, నివాసాలు ఎన్నో ఉన్నాయి కదా బిల్డింగ్లు, అలాగే ఋషికొండ మీద జగన్కి బిల్డింగ్లు ఉంటే ఏంటని చెప్పింది వీళ్ళే. మరల ఇప్పుడు ఏమంటున్నారు? టూరిజం బిల్డింగ్లు అంటూ ఒక హడావుడి చేసి, ఇది టూరిజం బిల్డింగ్లు ఏంట్రా నాయన, పెద్ద పెద్ద సమావేశ మందిరాలు ఉన్నాయి, కాన్ఫరెన్స్ హాళ్ళు ఉన్నాయి, ఇది టూరిజం బిల్డింగ్లు ఏంట్రా బాబు అంటే టూరిజం బిల్డింగ్లు కాదు అవి, ప్రధాని వస్తే ఉండటానికి, రాష్ట్రపతి వస్తే ఉండటానికి అంటున్నారు. అరే అక్కడ సర్క్యూట్ గెస్ట్ హౌస్లు ఉన్నాయరా బాబు. అండ్ నేవల్ వచ్చేసి మెయిన్ ఈస్టర్న్ నేవల్కి వచ్చేసి మెయిన్ అక్కడ డిఫెన్స్ వల్ల అద్భుతమైనటువంటి గెస్ట్ హౌస్లు ఉంటాయి అసలు. అక్కడ ఒక హోమ్ మినిస్టర్ వచ్చినా, ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చినా, ఒక ప్రధానమంత్రి వచ్చినా అక్కడే ఉంటారు. ఏడకొచ్చి ఎందుకు ఉంటారు అసలు? అది కూడా ఏంది కొన్ని లక్షల తాలూకు వచ్చేసి బాత్ టబ్బు, వాష్రూమ్లో వచ్చేసి సిట్టింగ్ కమోడ్, ఆ కమోడ్కి స్పెషాలిటీ వచ్చేసి మన ముడ్డు మనం కడుక్కోకుండా అదే కడిగిద్దట, అదే తుడిచిద్దట. సరే టెక్నాలజీ ఓకే నేను కాదనలే, కానీ దీని మీద సోషల్ మీడియాలో ఏంటో తెలుసా, ముప్పై లక్షలు పెట్టి కనుక లేకపోతే దాని మీద కూర్చుంటే నాకు దొడ్డి రాదురా అని చెప్పేసి అన్నట్టు. మేబీ కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చండి, కానీ నాకు అనిపిస్తుంది సిగ్గు లేకుండా ఇంకా కవర్ చేసుకుంటూ ఉన్నారు, మరలా మరలా పరువు పోతుంది, అయినా సరే ఇంకా ఇంకా అలాగే బతుకుతున్నారు వాళ్ళు. అరే జరిగింది తప్పు అయితే తప్పు అని ఒప్పుకోండి. అవును జగన్ కోసమే కట్టించాము, రాజధాని వస్తాడని, ఏం చేద్దాం ప్రజలు ఓడించారు, సరే ఇప్పుడు దాన్ని ప్రభుత్వ భవనాలుగా దేనికైనా వాడుకోండి అని చెప్తే అదొక అందం. అస్సలు ఒప్పుకోరు అసలు వాళ్ళు. కట్టించిన వాటిల్లో నిజంగానే నార్మల్ ప్రభుత్వ భవనాలు ఉన్నట్టుంటే ఎవడేం అడగడు. అవి ప్రభుత్వ భవనాలు కాదరా నాయన, అసలు రాజమహల్ అవి, విలాసమైన భవనాలు. ఆ షాండ్లియర్లు ఏంటి, ఆ మార్బుల్ ఏంటి, ఆ కర్టన్లు ఏంటి, ఆ టాయిలెట్లు ఏంటి, తర్వాత ఆ స్పా సెంటర్ లెక్క ఏంటి, ఆ ఫ్యాన్లు ఏంటి, ఆ కథ ఏంట్రా అయ్యా అసలు. ఏంటి బాత్రూంలో ఉండి ఇది కూర్చుంటా సముద్రాన్ని చూడాలా, లేదంటే గుడ్లు నిప్పుకొని అందులో బోడుకొని సముద్రం చూస్తూ ఒళ్ళు రుద్దుకోవాలా? ఇవాళ ప్రధానమంత్రి రుద్దుకుంటాడు, లేదంటే రాష్ట్రపతి రుద్దుకుంటాడు అనకూడదు. కానీ అంత పెద్ద పెద్ద వాళ్ళ గురించి కూడా లేఖితనంగా మాట్లాడుతా వస్తున్నారు వీళ్ళైతే. ఏమన్నా బుర్ర బుద్ధి ఉందా అసలు వీళ్ళకి? నాకు ఇప్పటికీ చెప్తున్నాను, నేను ఈ వైసీపీ సంబంధించిన టాపిక్ ఇప్పుడు టచ్ చేస్తున్నానంటే ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత కూడా ఇంకా వైసీపీ ట్రాప్లో ఉన్నారు చూసారా, వాళ్ళని మార్చాలని తప్ప వేరేది కాదు. రెండు వేల ఇరవై నాలుగు నా టార్గెట్ ఏంటి? వైసీపీ గవర్నమెంట్ పడిపోవాలి, కూటమి గవర్నమెంట్ రావాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు నా టార్గెట్ ఏంటి? అసలు అప్పటికి వైసీపీ పార్టీ అనేది ఉండొద్దు, వైసీపీ మేము ఓటేస్తానే వేలు అసలు ఎవరు ఉండకూడదు. మీరు వేసుకోండి, టీడీపీకి వేస్తారా, జనసేనకి వేస్తారా, కాంగ్రెస్ వేస్తారా, బీజేపీ, మీ ఇష్టం. వైసీపీ అన్న వాళ్ళు రాజకీయ పార్టీ కాదు. జగన్మోహన్ రెడ్డి అనేవాడికి అసలు ఏ మాత్రం పాలించే అర్హత లేదు. అతని నియోజకవర్గంలో కూడా అతను గెలవకూడదు. ఇది నా టార్గెట్. ఎందుకంటే అతను చేసినటువంటి రాక్షస పాలన, నియంత పాలన, దౌర్భాగ్య పాలన, అరాచక పాలన అంత ఎంత కాదు. మంత్రులుగా ఉంటూ పద్ధతిగా మాట్లాడేసిన వాళ్ళు బూతులతో మాట్లాడుతూ ఆ బూతులు విని జగన్ నవ్వుకుంటూ ఉంటే ఆహా ఇంకో రెండు బూతులు మాట్లాడదాం, మనకి ఏదైనా పదవిస్తాడేమో జగన్ అని చెప్పేసి పెచ్చనాకు మళ్ళీ ఇది చేసిన వాళ్ళు వీళ్ళు. సో ఇటువంటి పార్టీ వద్దు, ఇటువంటి మనుషులు కూడా ఉండొద్దు అసలు. అందుకోసమే ఎప్పుడెప్పుడైనా సందర్భం వచ్చినప్పుడైనా సరే ఓపెన్గా నేను చెప్తూనే ఉన్నా, వైసీపీ ట్రాప్లో ఉన్న కానీ ఆ ట్రాన్స్లో ఉన్న ఇప్పటికైనా బయటపడండి. మీరు బానిసలు కాదు. అటువంటి దిక్కుమలిన వాళ్ళు భ్రమల్లో వాళ్ళ ఇదిలో ఇంకా ఉండొద్దు. అండ్ ఇప్పటికే చెప్తున్నా, అన్ని లక్షల లక్షలు పెట్టి ఆ టబ్బులు, ఆ బాత్రూమ్ కమోడ్లు ఏంది? అన్ని లక్షలు పెట్టి లేకపోతే ఇది రాదా? లేదంటే స్నానం మీద ఒంటి మీద పోసుకుంటే నురగ రాదా? లేదా ఒంటి మీద నీళ్లు పడవా? నాకు ఇప్పటికే అర్థం కానిది ఏంటంటే అసలు ఆ బాత్రూమ్ లేనిది, ఆ కిటికీ లేనిది ఏందిరా అయ్యా ఒంటి మీద గుడ్డలు లేకుండా బాత్రూంలో పడుకొని ఆ సముద్రం చూస్తే ఏం చేద్దామని? అసలు ఆర్కిటెక్ట్ ఎవడు, అసలు ఇది డిజైన్లు ఎవడు ఒప్పుకున్నాడు? కొద్ది రోజులు ఆగితే కానీ దీనికి క్లారిటీ అయితే రాదు అబ్బాయి.